సెప్టెంబర్ 18వ తేదీన మనకు గ్రహణం ఏర్పడబోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది భాద్రపద పౌర్ణమితో కలిసి వస్తుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోండి. అలా కడితే చాలు, మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలానే కాకుండా ఇంట్లోకి డబ్బు వస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఇంటి గుమ్మానికి ఇది కడితే అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టండి. మనకేంటంటే సెప్టెంబర్ 18వ తేదీన బుధవారం పౌర్ణమి, అలానే కాకుండా గ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం ఏంటంటేనండి మనకు కనిపించదు. ఎందుకంటే మనకు ఈ గ్రహణం పగటిపూట ఏర్పడుతుంది. మనకు చంద్రుడు పగటిపూట కనిపించడు కాబట్టి గ్రహణం మనకు కనిపించదు. ఎలాంటి నియమాలు ఆచరించాల్సిన అవసరం లేదని మనకు పురాణాలు, జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారనమాట. కాబట్టి గ్రహణం రోజు మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అలానే కాకుండా పౌర్ణమి ఉంటుంది కదా, ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఈ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా చక్కగా గుమ్మానికి ఇది కట్టుకోండి. అలా కడితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవాలని మనకు శాస్త్రం కూడా చెబుతుందన్నమాట. గుమ్మానికి ఇది కట్టడం వల్ల దరిద్ర బాధల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. చాలా మందికి కూడా పౌర్ణమి అంటే చాలా భయం ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల వారి భయాలన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మన ఇంట్లోకి మంచి రావాలన్నా మన ఇంటి గుమ్మ నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మ నుంచే వస్తుంది కదా. కొంతమందికి పౌర్ణమి రోజు అంటే ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో, అసలు ఏముంటుందో అని బాధపడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు కదండి. చెడు ప్రయోగాలను కూడా తిప్పి కొట్టుకోవటానికి ఇంటి గుమ్మం దగ్గర ఇది కట్టుకోవాలి. మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా, ఆ ప్రయోగాలను తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల మీకు అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని చెప్పొచ్చు. అలానే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇంటిపై ఉండే చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఎవరికైతే పౌర్ణమి అంటే చాలా భయపడిపోతూ ఉంటారో, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, మాకు ఈ పౌర్ణమి నుంచి ఏం జరగబోతుందో ఇంటి పరంగా అని ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా కొంతమంది చెడు ప్రయోగాలు జరిగిన వారు. అలాంటి వాళ్ళు తప్పకుండా గుమ్మానికి ఇది కట్టండి. ఇది భాద్రపద పౌర్ణమి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనది. పౌర్ణమి తిథి రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు పసుపుని వేసేసి ఇంటిని క్లీన్ చేస్తే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకోండి, ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. అలానే కాకుండా ఏంటంటే మీకు దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. ఏ ఆలయమైనా పర్వాలేదు, వెళితే చాలా మంచిది. ఆ తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుని లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకోండి. ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పించటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోదు. అమ్మవారు పౌర్ణమి తిథి రోజున భూలోకానికి వచ్చి అందరి ఇంటిని సందర్శిస్తుంది. అలానే కాకుండా అందరి ఇంటిని కూడా చూస్తుంది. ఏ ఇల్లు బాగుంటే ఏ ఇంట్లోకి అంటే ఆ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందన్నమాట. ఇంటి పరంగా వాస్తు దోషాలు ఉన్నా, ఇంటి పరంగా కలిసి రాక ఇబ్బంది పడిపోతున్నా, మాకు అసలు కూడా ఇల్లు అనుకూలించటం లేదు, బాగుండట్లేదు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి గుమ్మానికి ఇది కడితే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, మనకు చాలా వరకు కూడా ఇంటిపై ఏదైనా సరే భయంకరమైన ప్రయోగం జరిగినప్పుడు కావచ్చు, ఏవైనా సరే చిన్న చిన్న ప్రయోగాలు జరిగినప్పుడు, లేదంటే కనుక ఇంటిపై ఎవరైనా ఆత్మ తిరుగుతున్నప్పుడు కూడా మనకేంటంటే ఇల్లు అనుకూలించదు. అలా అనుకూలించినప్పుడు ఏంటంటే చాలా భయంకరమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇంట్లో వారందరికీ కూడా అనారోగ్య సమస్యలు రావటం, ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు జరగటం, ఇంటి పరంగా బాగుండలేకపోవటం, ఇంట్లో ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటామన్నమాట. ఇలాంటివి ఒకవేళ మీకు అనిపిస్తున్నా, లేకపోతే మీ ఇంట్లో పదే పదే ఇలా జరుగుతుందని మీకు ఒకవేళ అనుమానం వచ్చినా సరేనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. పౌర్ణమి తిథి రోజున తప్పకుండా గుమ్మాలకి ఇది కట్టాలని కూడా మనకు వాస్తు నిపుణులు చెబుతున్నారు. అంటే శాస్త్రాల ప్రకారం చెప్పడం జరుగుతుందన్నమాట. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఏంటంటే గుమ్మానికి ఇది కట్టుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా వారి ఇంటిపై ఉండే చెడు కూడా తొలగిపోతుందని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకుని అందులో 5 జీడిగింజల్ని పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కొబ్బరికాయని పెట్టండి. ఆ అనంతరం వచ్చేసి చిటికెడంత కుంకుమ పసుపుని పొయ్యండి. 2 లవంగాలను కూడా పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి దాన్ని మూటలాగా కట్టండి. ఇలా మూట కట్టిన తర్వాత ఆ మూటకు మనం చక్కగా ధూపం చూయించాలి. ఎందుకంటే ఈరోజు మనం ఇంట్లో ధూపం వేసుకుంటాం కాబట్టి ధూప్ స్టిక్తోనైనా పర్వాలేదు, ధూపం వెలిగించి చూయించండి. అలా వెలిగించి చూయించిన తర్వాత ఈ మూటని మీ ఇంట్లో నుంచి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంటి పరంగా ఏది బాగాలేకపోయినా సరేనండి కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో మనుషులకు కూడా ఏంటంటే కనుక మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ చిన్న పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. గుమ్మానికి ఇది కట్టడం వల్ల మన ఇంట్లోకి ఏదైతే చెడు వస్తూ ఉంటుందో ఆ చెడుకు మనం అడ్డుకట్ట వేసిన వారం అవుతాము. అలానే కాకుండా కొంతమంది అండి మనం బాగుపడితే చూసి ఓర్వలేని వారు పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా మన ఇంటిపై ఏదో ఒక ప్రయోగాన్ని చేయిస్తూ ఉంటారు. మన ఇంటికి వచ్చి మాట్లాడి ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ వల్ల కూడా ఎలాంటి ఎఫెక్ట్ అనేది జరగకుండా, అలానే కాకుండా గ్రహణం కొంచెం రేడియేషన్ని వదులుతూ ఉంటుంది కదా, ఆ రేడియేషన్ ద్వారా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది అనేది రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. దీన్ని ఆచరించటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోయి మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి వస్తుంది, ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఎందుకంటే ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తుంది. మీరు అనుకోవచ్చు ఎన్నిసార్లు పరిహారం చెబుతారండి, ఎన్నిసార్లు మేము చేయాలండి అంటే కనుక ఒక్కొక్కసారి ఒక్కొక్క పరిహారం ఉంటుందండి. ప్రతిసారి అదే పరిహారం చెప్పటం జరగదనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడ్డవి, శాస్త్రాల్లో చెప్పబడ్డవి, మన ఋషులు, మన మునులు, అలానే కాకుండా ఏంటంటే వాస్తు నిపుణులు అన్నీ కూడా కనుగొన్న పరిహారాలు. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా శక్తివంతమైన పరిహారాలు. ఈ పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి వీటితో పరిహారాలు ఆచరించటం వల్ల మన జీవితంతో పాటు మన ఇంటి వాతావరణం కూడా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొంతమంది బాగుంటే చూసి ఓర్వలేక దిష్టి పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా మన ఇంటిపై అంటే చాలా నరదిష్టి ఉండటం, కనుదిష్టి ఉండటం, ఆ దిష్టి వల్ల మనం లోలోన బాధపడిపోవటం, అంత డబ్బు కూడా హాస్పిటల్స్కి పెట్టడం, ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్య రావటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయాలన్నమాట. పౌర్ణమికి మాత్రం మర్చిపోకుండా చెయ్యండి. ఒక్కొక్క నెలలో వచ్చే పౌర్ణమికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. కానీ అన్ని పౌర్ణమిలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. పౌర్ణమికి భూలోకానికి లక్ష్మీదేవి వచ్చినప్పుడు నార్మల్గా ఏంటంటే కొంతమంది ఇంటిని ఇష్టపడి ఆ ఇంట్లోకి వెళుతుంది, వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, వారికి కావలసినంత అనుగ్రహం ఇస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే మీ ఇల్లు కూడా బాగుండాలి, మీ ఇంట్లో దుష్టశక్తులు ఉండకూడదు, చెడు ప్రభావం ఉండకూడదు, మీ ఇంట్లోకి కూడా అమ్మవారు రావాలి అంటే తప్పకుండా మీరు ఈ మూటని కట్టుకోండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. అందరి ఇళ్లలో జీడిగింజలు ఉంటాయి. జీడిగింజలతో మనం దిష్టి తీస్తాం. దిష్టి తీస్తే వితిన్ సెకండ్స్లో రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా జీడిగింజలు చాలా శక్తివంతమైనవి కదా, అందరికీ తెలిసిందే. జీడిగింజలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, చిన్నగా ఉంటాయి కాబట్టి మంచి శుభ ఫలితాలను ఇస్తాయన్నమాట. కొబ్బరికాయ లేనిది పరిహారం చేస్తే అది పెద్దగా ఫలితమే రాదండి. అందుకే కొబ్బరికాయని ఖచ్చితంగా పెట్టాలన్నమాట. కొబ్బరికాయ ఏంటంటే మహాశక్తివంతమైనదండి. కొబ్బరికాయకు అతీత శక్తి ఉంటుందన్నమాట. కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానం. పంచభూతాల్లో ఆ నీటిని కూడా అంటే భావిస్తూ ఉంటారు కాబట్టి ఆ నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు అమృతం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా కొబ్బరికాయని పెట్టడం వల్ల ఏంటంటేనండి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అలానే ఇందులో మనం లవంగాలను పెట్టుకున్నాం కదా, ఈ లవంగాలు ఏంటంటే గనకనండి లక్ష్మీదేవికి ఇష్టము. అలానే ఇంట్లో కష్టాలను తీర్చడానికి ఉపయోగపడతాయి కనుక మీరు ఖచ్చితంగా లవంగాలు, కొబ్బరికాయ, జీడిగింజలు, కుంకుమ, పసుపు ఇవి పోసి వాటిని మూట కట్టి వాటికి ధూపం చూయించి ఆ తర్వాత మీ ఇంట్లో నుంచి కట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ఒకవేళ మీ ఇంట్లో చెడు ఉన్నా, చెడు జరిగిందని మీకు ఒకవేళ అనిపించినా సరే, అలానే కాకుండా ఏంటంటే మనకు చిన్న చిన్న అనుమానం వస్తూ ఉంటుంది కదా, మన పిల్లలకు కొంచెం జ్వరం వచ్చినా ఎవరేం చేస్తున్నారో, ఎవరేం అంటే ప్రయోగాలు చేస్తున్నారో, ఎవరు దిష్టి పెడుతున్నారని మనం ఏంటంటే తిట్టుకుంటూ ఉంటాం కదండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే సమాజం అలాంటిది. ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేరు, ఒకరు బాగా బ్రతుకుతే చూసి ఓర్వలేరు. అలానే కాకుండా ఏంటంటే అందరూ కూడా పాడైపోవాలి, మనమే బాగుండాలి, మన జీవితాలే బాగుండాలని కోరుకునే రకాలు సమాజం కదండి. కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారు ఈ సమాజంలో. కాబట్టి ఏంటంటేనండి మీరు బాగుండి మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం పట్టాలన్నా, మీ యొక్క సంపాదన పెరగాలన్నా, మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావాలన్నా సరేనండి, అనారోగ్య సమస్యలు ఉండకుండా ఉండాలన్నా సరే, మీ ఇంటిపై అంటే ఏదైనా చెడు ప్రయోగం జరిగితే దాన్ని కూడా తిప్పి కొట్టుకోవాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. ఇలా కనుక మీరు పౌర్ణమి తిథి రోజున ఆచరించుకున్నట్టయితే మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ మీ ఇంటిపై ఎక్కువగా ప్రయోగాలు జరిగి మీ ఇంట్లో ఏదైనా చెడుందని మీకు అనుమానం ఉంటే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు కట్టిన ఈ కొబ్బరికాయ ఖచ్చితంగా అండి వారం రోజుల్లో కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన వాసన కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఇలా వచ్చిందంటే మీరు అంచనా వేసుకోండి, మీ ఇంటిపై ఎంత చెడు జరిగిందో, ఎన్ని ప్రయోగాలు జరిగాయో, ఎంత దిష్టి మీ ఇంటికి ఏర్పడిందో. అంత దిష్టి అనేది పోవటానికి, దోషము నుంచి మీరు బయటపడటానికి, ఇంటిపై ఏదైనా సరే పాపకర్మలు, అలానే కాకుండా పూర్వ కర్మ శాపాలు, పాపాలు, ఇంటిపై నరదిష్టి, చెడు దిష్టి ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అలానే కాకుండా మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి తప్పకుండా మనకు ఫలితాలు కూడా వస్తాయి. ఆ ఫలితాల ద్వారా మనం లాభాలను కూడా పొందవచ్చు. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితాలు రాక ఇబ్బంది పడే కన్నా మన చేతుల ద్వారా మనం చేసుకుని కొంచెం ఆలస్యమైన సరేనండి, తప్పక మనం ఫలితాలను పొందుతామని చెప్పొచ్చు. తల్లి నువ్వే ఉన్నావనేసి లక్ష్మీదేవిపై భారం వేసేసి పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. రాదు అని అస్సలు అంటే సందేహమే ఉండదండి, తప్పకుండా ఫలితం వస్తుంది. ఇదేంటంటే కనుక దీనికంటే సమయం లేదండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా చేయండి, కానీ స్నానం చేసి చేసుకోండి. ఎందుకంటే మనం నీసు ఇలాంటివి తిని ఉంటాం కదండి. ఆడవాళ్ళు ఏంటంటే అంటూ ముట్టుతో ఉన్నప్పుడు చెయ్యకండి, మిగతా సమయాలలో మొత్తం చేసుకోండి. ఒకవేళ మీరు ఇలా అంటూ ముట్టుకు దూరంగా ఉంటే కొంచెం ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉండే పెద్దవారితో చేయించుకోండి. అలా కూడా మీకు బాగా మంచిగా కలిసి వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూసేసి మీరైతే ఆశ్చర్యపోతారు. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం మీ కళ్ళతో మీరు గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనది, అలానే కాకుండా చాలా పవర్ఫుల్ కాబట్టి మనకు బుధవారం వచ్చింది. బుధవారం పూట పౌర్ణమి వస్తే దాన్ని శక్తివంతమైన పౌర్ణమిగా పరిగణిస్తారు. ఇది భాద్రపద మాసంలో వస్తుంది, మహాలయ పౌర్ణమి కాబట్టి ఈ మహాలయ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా మనం ఇలా చేసుకోవాలి. అంటే మనకు మహాపక్షము అంటే మొదలవుతుంది కదండి, కాబట్టి ఏంటంటే మహాలయ పక్షములు మొదలవుతాయి కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించుకొని ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, ఇంటి పరంగా ఉండే కష్టాలు కావచ్చు, మీరు ఇవన్నీ కూడా తొలగించుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇన్ని రోజులు మేము చాలా బాధపడిపోయాము, ఇబ్బంది పడిపోయాము, ఏం చెయ్యాలో అర్థం కాలేదు, చాలా వరకు కూడా మాకు ఇబ్బంది కలిగిందండి, బాధ కలిగిందని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ పూటకు అంటే పరిహారం చేసుకుంటే తప్పకుండా ఒక్క పూటలోనే ఫలితం వస్తుందన్నమాట. ఉదయం నుంచి రాత్రి 12 లోపు ఎప్పుడు చేసినా కానీ ఫలితం రావటం మీ కళ్ళతో మీరు చూసుకోగలుగుతారు. మీరేంటంటేనండి ఒక రోజు ముందు అంటే ఇవన్నీ తెచ్చుకుని అదే రోజు చేసేసుకుని చక్కగా కట్టేసుకోవచ్చు. లేదంటే అదే రోజు అప్పటికప్పుడు అన్నీ తెచ్చేసుకుని పరిహారం చేసేసి చక్కగా గుమ్మానికి కట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు ఫలితాలు వస్తాయి, అలా కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇది కట్టినప్పటి నుంచి మీ ఇంట్లో ఈ మార్పులు ఖచ్చితంగా కనిపిస్తాయి. అంటే ముందు ఎక్కువగా గొడవలు జరిగేవనుకోండి, ఆ గొడవలు తగ్గటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా బాగుండకపోయేది, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య వచ్చేది, ఇది కట్టిన తర్వాత సమస్య రాదు. అలానే కాకుండా అండి, మా ఇంట్లో అయితే చాలా వరకు కూడా ఇబ్బంది కలిగేదండి అని మీరు బాధపడతారు కదా, ఆ ఇబ్బంది అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. పూర్తిగా ఒక అద్భుతాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఒక అద్భుతాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, ఫలితం వస్తుంది. తప్పనిసరిగా రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకేంటంటేనండి ఈ పరిహారం చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు కూడా మంచి ఫలితాలు రావాలి, మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు ఐశ్వర్యాలు కలగాలంటే తప్పనిసరిగా చేయాల్సిన పరిహారం అనమాట. ఎవరైతే ఎక్కువగా కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, ఇంటి పరంగా అస్సలు కూడా బాగుండట్లేదని భావించుకుంటారో వారికి మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. అలాంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు, ఫలితం అయితే వస్తుంది. ఏదైనా సరే మనం చేసేటప్పుడు నమ్మకంతో చేస్తే తప్పనిసరిగా అండి ఫలితం అయితే ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా చేసుకోండి, ఫలితం వస్తుంది. మంచిగా మీ ఇంటితో పాటు మీరు కూడా ఉండవచ్చు. అలానే కాకుండా మీ ఇంటిపై ఉండే చెడు ప్రయోగం, మీపై ఉండే ప్రయోగాలను తిప్పికొట్టుకోవచ్చు. అనారోగ్య సమస్యల్ని కూడా తొలగించుకోవచ్చు. ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా బయటికి పంపించుకోవచ్చు అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అనమాట.